చేసినా కూడా శృతి లయతోటి చేయాలంటారు, శృతిబద్ధంగా. ఇక్కడ చూస్తే రిథం కనిపిస్తున్నది, అంటే ఇక్కడ కూడా ఒక శృతి లయ రెండు కలుస్తున్నాయి. ఆ కలిసినప్పుడే వంట వండే పదార్థానికి కూడా ఒక అర్థం ఉంటది, పరమార్థం ఉంటది. ఇది మోతీచూర్ స్పెషల్ లడ్డు. అది రంగి కిట్టు శర్మ గారు వారి చేతితో తింటే చాలా చాలా మరి టేస్టీగా ఉంటది. ఇప్పుడు కాదు, అనాది నుంచి వండుతున్నారు. ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు కూడా స్వయంగా వారిని ఆహ్వానించి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి చేతి వంట తిన్నారు. ఇది మోతీచూర్ లడ్డు. మోతీచూర్ లడ్డు అంటే మంచి ముత్యాలు ఎలా ఉంటాయో అలాంటి ముత్యాల్లాగా ఈ జారా చిల్లులు తయారు చేయించి కొడతారు. ఆ రిధం తోటి కొట్టినప్పుడే అబ్సల్యూట్ గా అది క్రిస్టల్ క్లారిటీగా ఆ యొక్క బొంది ఈ రకంగా పడుతూ ఉంటది. ఈ బొంది స్పెసిఫిక్ గా నీకు చెప్పాలంటే మీకు ఎక్కడ కూడా దొరకదు. మంథినిలో ఈ కొట్టే విధానం కూడా ఇది విసుర్రాయి. ఈ విసుర్రాయిని ఇలా మోపి ఎత్తి ఆ మూకుట్లో కొట్టడం అనేది అందరితో సాధ్యపడే విషయం కాదు. అది కొద్ది మందితో మాత్రమే సాధ్యం. అంత ఈజీ కూడా కాదు, చాలా స్టెమినా కూడా కావాలి. బొంది లడ్డు కొట్టాలి అంటే ఒక కిలో కొట్టాలంటే చాలా స్టెమినా కావాలి. అందులో పది పదిహేను కిలోల లడ్డు కొట్టాలి ఒక శాస్త్ర ప్రబోధన ఒక వెయ్యి మందికి వన్ డే. ఆ లడ్డు అంటే మామూలు విషయం కాదు.
కృష్ణ.
మీరు యాక్చువల్ గా మీ అనుభవంలో నిజంగానే ఈ పద్ధతి మన మంథినిలోనే స్పెసిఫిక్ గా ఉంటుంది.
చెప్పండి.
మీరు వేరే ఎక్కడ కూడా చూసి ఉంటారు నాకు తెలిసి.
వేరే ఎక్కడ ఉండదు, తక్కువ ఇట్లా.
మీ మీరు ఎక్కడ నేర్చుకున్నారు మొట్టమొదటి ఈ యొక్క వంట విధానం?
నేను మంచినీళ్ళు,
మంథినిలో ఎవరు మీ యొక్క గురువు అంటే మీ గురువు భావిస్తారు ఎవరన్నా?
నేను గురువు అంటే నాకు గురువు దాదాపు గురువు ఎవరు లేరు నాకు. నేను నేను స్వత సొంత తెలివితోనే నేను చిన్నప్పటి నుంచి నేను ఏదైనా ఐటమ్ చెప్తే దాన్ని పద్ధతి ప్రకారం చేసేవాడిని.
అంటే మీరు మీరు న్యాచురల్ గా చూసి చూసి స్వతహాగా నేర్చుకున్నారు. ఎన్ని సంవత్సరాల అనుభవం ఉన్నది మీకు?
దాదాపు నలభై సంవత్సరాలు
నలభై సంవత్సరాల నుంచి దాదాపు కొన్ని వేల వంటలు వండి ఉంటారు, వేల శాస్త్ర ప్రబోధనాలు చేసి ఉంటారు.
ఇదే వేల వంటలు వేల శాస్త్ర ప్రమాణాలు చేసాం. దాదాపు ఎన్ని వంటలు లెక్కలేదు.
మెయిన్గా చెప్పాలంటే మన మంథినిలో ఎన్నో స్వీట్స్ ఉన్నా కూడా బొంది లడ్డు ప్రిఫర్ చేస్తారు, జిలేబీ ప్రిఫర్ చేస్తారు. వేరే ఐటమ్స్ ఉన్నప్పటికీ కూడా దీన్నే ఇష్టపడతారు. అంటే దానికి కారణం ఏంటంటారు అంటారు?
బొంది లడ్డు అనేది మనకు మంచి నెయ్యితో మొదటి నుంచి మన పూర్వీకుల దగ్గర నుంచి మంచి నెయ్యితో బొంది లడ్డు చేసేవాళ్ళు. ఆ నెయ్యితో ఉన్న టేస్ట్ ఈ బయటి వాళ్ళు రిఫైండ్ ఆయిల్తో చేస్తారు. ఈ నెయ్యితో ఉన్న టేస్ట్ నూనెతో ఉండదు.
దాంట్లో ఉండదు. కరెక్ట్ కరెక్ట్. కొన్ని ఇంకోటి మీరు మీరు చెప్పినట్టు కూడా ఏదన్నా కొన్ని ఇంకోటి ప్రసాదంగా భావిస్తే ఇది దాదాపు ఒక నెల రోజుల దాకా కూడా ఆగుతుంది చక్కగా.
అందుకే మనకు దీనికి నెయ్యి కూడా పట్టుకొని ఉంటుంది. అవుతుంది, నెల రోజులు అవుతుంది.
మంచి కాజు కిస్మిస్ ఒత్తుగా వేసి జాజికాయ పొడి వేస్తే కనుక ఒక రెండు మూడు లడ్డూలు తింటే కమ్మటి నిద్ర కూడా వస్తుంది, హాయిగా ఆనందంగా.
మంచి టేస్ట్ ఉంటుంది, నిద్ర వస్తుంది.
ఆ ఘుమాయించిన ఆ వాసనతో నిజంగానే ఆ జన్మ తరిస్తుంది అనుకోవచ్చు.
నాలుగు లడ్డు తిన్నా మనకు
అయితే విజయ్ కుమార్, ప్రస్తుతానికి మన మంథనిలో మోతీచూర్ లడ్డు ప్రతి దాని ప్రతి ఫంక్షన్లో కూడా, ఈ పంగతులలో కూడా, పెళ్లిళ్లలో కూడా మన లడ్డూలు చేయడం జరుగుతున్నది. ఎందుకోసం అంటే చుట్టా పక్కాలు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళకు మిగిలినవి వాళ్ళకు మన ఊర్లకు వెళ్ళిపోయే వాళ్ళకు మనిషి పది లడ్డూలు, పదిహేను లడ్డూలు ఆ విధంగా ప్రసాదంలాగా ఇవ్వడం జరుగుతుంది.
మిగిలిన కూడా వాళ్ళకు ప్రసాదం ఇస్తారు.
దాని పర్పస్లో కూడా ఉపయోగపడుతుందని మంచినీతో జిలేబీలు చేయొచ్చు, కానీ ఒకరు రెండు రోజుల కంటే ఎక్కువ ఆగదు. దాన్ని మీరేమంటారు?
Hundred percent correct. అదే
జిలేబీ లైట్ అప్పటికప్పుడే జిలేబీ అనేది శనగపిండి పడుతుంది కనుక జిలేబీ మెత్తబడిపోతుంది సాయంత్రం వరకు.
మెత్తబడుతుంది వాతావరణానికి అనుకూలంగా అది మెత్త.
వాతావరణ అనుకూలంగా అది మనకు.
ఇలాంటి వర్షాకాలం జిలేబీ చేస్తే అది వెంటనే మెత్తబడిపోతుంది.
Okay
So very very important ఏంటంటే ఇలాంటి మోతీచూర్ లడ్డు ప్రిపేర్ చేస్తే ప్రసాదంగా ఎవరికైనా ఇవ్వాలి.
okay over to Sai Srinivas Manthani. ప్రత్యేకంగా రంగి కిట్టు మోతీచూర్ లాడు బొంది కొట్టడం జరిగింది. మంచి నెయ్యితోటి అద్భుతంగా మంతిని వాసులందరికీ తినిపించే విధంగా, గోరు గోరు ముద్దలుగా తినిపించే విధంగా, దాంట్లో జబర్దస్తిగా ఆనందంగా దాంట్లో కాజు, తర్వాత విలాచి పొడి, తర్వాత జాజికాయ పొడి కలిపి మోతీచూర్ లాడు చేయడం జరిగింది. దీన్ని మన అక్క చెల్లెలందరూ కలిసి దాన్ని ఒక రూపాన్ని తీసుకువచ్చారు. బొంది కొట్టిన దాన్ని రూపాన్ని తీసుకువచ్చారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నావో మోతీచూరు లాడు.
ఏ కార్యక్రమం ఉద్దేశంగా చేయడం జరిగింది ఇది?
ఇది ఇది మన మహావాది సతీషు, సుధీరు మరియు విజయ్ తన అమ్మగారైనటువంటి సరోజన మహా మహావాది సరోజనమ్మ వారి ద్వాదశ దినం సందర్భంగా మంత్రిలో సహస్ర ప్రబోజనం చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ప్రిపేర్ చేస్తున్నటువంటి మోతీచూరు లాడు మీరందరూ కూడా ఏ విధంగా ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది. ఒకటి చిన్నగా వస్తుంది, ఒకటి పెద్దగా వస్తుంది, ఒకటి సాంచలకు. మీరు అందరూ సాంచలక కడతలేరు.
శ్రీకళ ఇది.
కొంతమంది ఎక్కువ తింటారు, తక్కువ తింటారు, కానీ కొంచెం
Yeah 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 super super super.
correct.
Sugar ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తినలేరు కదా.
మా వాణిబాయ్,
అందుకు చిన్న కొంచెం పెద్ద
ఈషా,
అంజక్క, సంతోష,
స్వీట్ ఎక్కువ తినని వాళ్ళు.
సంతోషి, సూపర్ పప్పి,
శైలజ, తర్వాత
ఆ Bujji, Sridevi.
Sridevi, Satyabhama, Yajnambhatla Satyabhama,
Yes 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 చాలా super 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 super.
Srikala, Sriramya, శ్రీలక్ష్మి, వీళ్ళందరినీ వీళ్ళందరి యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి రవి మా.
దాదాపుగా మూడు సీమ సీమ పేరు చెప్పా. అద్భుతమైనటువంటి వీరి చేతులతోటి లడ్డూలు కడుతుంటే పైగా రవి చాలా రోజుల తర్వాత పబ్లిక్లోకి మన యూట్యూబ్లోకి రాబోతున్నాడు. మన రవి గారు చిన్నప్పటి నుండి మన పల్లి భద్రాద్రి పాడినటువంటి పాట ఒక్కసారి చిన్న పాట, చిన్నగా పాడు. శంకర ఏ పాట పాడతావు?